ఇప్పుడు మనం డిఫరెంట్గా Tomato Pulusu చేసుకుందాము. ఎప్పుడు చేసుకునే చార్లు, రసాలు, పప్పు చార్లు ఇలాంటివి కాకుండా ఇప్పుడు Tomato Pulusu అన్నమాట. చాలా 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 బాగుంటుంది. మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు. వేడి అన్నంలో ఈ పులుసు పోసుకొని తిన్నారంటే చాలు, అమోఘం అనిపిస్తుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీరు ఇంట్లో Tomato Pulusu చేస్తుంటారా? చేస్తే గనక చేస్తామని తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు Tomato Pulusu ఎలా చేయాలో చూద్దాం. ఒక సాస్ పాన్లో కొన్ని వాటర్ పోసుకుని టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. దాదాపుగా అర్ధపావు టమాటాలు తీసుకున్నాను. వీటిని ఉడికించుకోవాలి. ఇదిగోండి, టమాటాలు ఉడికిపోయినాయి కదా, తెలిసిపోతుంది మనకి, ముడతలు వచ్చేసినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ఉడికించుకున్న టమాటాలు వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం పొడి, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు. వేయించిన ధనియాలు అయితే బాగుంటుంది, ఒకవేళ వేయించిన లేకపోయినా అట్లాగే వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. One and half teaspoon కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, నచ్చితేనే వేసుకోవచ్చు. కొబ్బరి పొడి వేసుకుంటే చిక్కగా వస్తుంది. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, ఇది ఒక పది నిమిషాల ముందు నానబెట్టి వేసుకోవాలి. నారలవి లేకుండా తీసేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యాన్ వేడి చేసుకుని one and half tablespoon oil వేసుకోవాలి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక్క నిమిషం వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఆప్షన్ అండి, నచ్చిన వాళ్ళే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని మరిగించుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ సరి చూసుకోండి. ఒక పది నిమిషాలన్నా మరగనివ్వాలి. పులుసు మరుగుతుంది కదా, దీంట్లో కొంచెం బెల్లం ముక్క వేసుకుందాము. ఈ పులుసుని బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకో ఐదు నిమిషాలు మరగనివ్వాలి. చింతపండు మాత్రం మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ పులుపు అయిపోతుంది. పైనుండి కొత్తిమీర వేసుకుందాము. ఎప్పుడు చేసుకునే చారులు అది కాకుండా ఇలా డిఫరెంట్గా Tomato Pulusu చేసుకోండి. నిజంగా అండి చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఇదే మాట చెప్తారు, నేను మామూలుగా చాలా బాగుందన్న, మీరైతే అద్భుతంగా ఉందని చెప్తారు. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.